హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు వీడియోలో మనం నూట యాభై గజాల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినట్లయితే ఆ ఇంటి ఇన్సైడ్ ప్లాస్టింగ్ వర్క్కి ఎంత బడ్జెట్ అవుతుంది, ఏ మెటీరియల్ కావాలి, లేబర్ ఛార్జెస్ ఎంత, పని ఏ విధంగా చేయించుకుంటే మనకి ప్లాస్టింగ్ వర్క్ బాగుంటుంది అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో నేను ఇచ్చే కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టాలి అనుకుంటున్న వారు ఉంటే వాళ్ళకి వీడియోస్ అయితే షేర్ చేయండి. వర్క్ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకుంటారు, ఎంత బడ్జెట్ అవుతుంది అనేది కూడా తెలుసుకుంటారు. వాళ్ళకి కూడా వీడియోస్ ఎంతో కొంత హెల్ప్ అవుతాయి, మాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇంక మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ సైట్ వచ్చేసి నూట యాభై మూడు గజాలు, మొత్తం కలిపి ఒక పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఈ సైట్ సెంటరింగ్ వర్క్ అంతా అయిపోయిందండి. అంటే సెంటరింగ్ వర్క్ అంతా కూడా రిమూవ్ చేసేసారు. స్లాబ్ వేసిన తర్వాత పదిహేను రోజులు సెంటరింగ్ ఉంచి రిమూవ్ చేసిన తర్వాత నుంచి వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నది. సో సెంటరింగ్ వర్క్ అంతా రిమూవ్ చేసిన తర్వాత మేమైతే ఎలక్ట్రికల్ వర్క్ అయితే మొదలు పెట్టామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎలక్ట్రికల్ పైపులు మొత్తం వేశారు కదా, అవన్నమాట. సో ఆ ఫుటేజ్ అంటే ఆ వర్క్ మార్కింగ్ చేసింది, గాడీలు తీసిందంతా కూడా ఫుటేజ్ నా దగ్గర లేదు, నేను ఊరు వెళ్ళాను అనమాట వేరే సైట్ గురించి. సో అప్పుడు ఈ వర్క్ అంతా జరిగింది. అలానే ఈ సైట్కి సంబంధించి అంటే ఈ పని మేము మొదలుపెట్టిన దగ్గర నుంచి, అంటే గుమ్ములు తీసిన దగ్గర నుంచి స్లాబ్ వేసిన దగ్గర వరకు మొత్తం ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో వీడియోస్ ఉంటాయండి. నూట యాభై గజాల్లో అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో చూడండి. ఈ సైట్కి సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఆ వీడియోస్లో ఉంటుంది. అంటే దేనికి ఎంత బడ్జెట్ అయింది, ఎంత లేబర్ ఛార్జెస్ అయ్యాయి, వర్క్ ఏ విధంగా చేసామనేది ఫుల్ డీటెయిల్స్ ఉంటే ఉంటాయి. మీరు కొత్తగా ఇల్లు కడుతున్న వారైతే తప్పకుండా ఆ వీడియోస్ మీకు ఉపయోగపడతాయండి. ఛానల్ కొత్తగా విజిట్ చేసిన వాళ్ళకైతే చెప్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ చూస్తున్న వారైతే రెగ్యులర్గా ఇంకా తెలిసిన విషయమే మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా. ఓకేనండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, సెంటరింగ్ వర్క్ రిమూవ్ చేసిన వెంటనే మనం ఎలక్ట్రికల్ వర్క్ అయితే చేయించాలండి. అలానే ఈ వీడియోస్లో నేను ఎలక్ట్రికల్ బడ్జెట్ అంటే మెటీరియల్ పరంగా నేను చెప్తానండి. ఎలక్ట్రికల్ లేబర్ పరంగా అంటే ఎలక్ట్రికల్ వర్క్ చేసిన వాళ్ళకి అమౌంట్ పరంగా మాత్రం మీకు ఫైనల్లో ఒక వీడియో చేసి పెడతా అని చెప్పాను. అంటే కింద నుంచి శానిటరీ వర్క్, ప్లంబింగ్, ఎలక్ట్రికల్ ఇదంతా కలిపి ఒక వీడియో చేస్తాను. ఓకేనండి. సో ఇప్పుడైతే సివిల్ వర్క్ అలానే ఎలక్ట్రికల్ వర్క్ మిగతా అన్ని కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు చూసారు కదండి, ఎలక్ట్రికల్ వర్క్ మొత్తం ఫినిషింగ్ అయిపోయిన తర్వాత అంటే ఎలక్ట్రికల్ బోర్డులన్నీ వేసిన తర్వాత మేమైతే సీలింగ్ గంటలు వేయడం అయితే మొదలు పెట్టామండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఇదనమాట. సో కొంతమంది ఇండివిజువల్ హౌస్కి ఏంటంటే ఈ విధంగా సీలింగ్ ప్లెయిన్గా ఉంచేస్తారండి. ఫాల్ సీలింగ్ చేయిస్తామని చెప్పేసి ప్లాస్టింగ్ చేయిస్తే ఉంటేనే గంటలు వేస్తారు, ప్లాస్టింగ్ కూడా చేయించరనమాట కొంతమంది. సో ఇండివిజువల్ హౌస్ అయినా, గ్రూప్ హౌస్ అయినా, అపార్ట్మెంట్ ఏదైనా సరే మీరు ఒక ఇల్లు సొంతంగా కట్టుకొని దానికి ఫాల్ సీలింగ్ చేయిస్తారన్నా సరే తప్పకుండా ఇల్లు మొత్తం ఈ విధంగా ఆర్సీసీ వర్క్ ఎక్కడెక్కడైతే జరుగుద్దో అంటే కాంక్రీట్ వర్క్ అక్కడ ఈ విధంగా మిషన్తో గంటలు పెట్టుకోవడం చాలా మంచిదండి. అలానే సీలింగ్ కంపల్సరీ ప్లాస్టింగ్ అయితే చేయించండి. మీరు ఫాల్ సీలింగ్ చేయించినా ఫాల్ సీలింగ్ చేయించకపోయినా సీలింగ్ అయితే మాత్రం కంపల్సరీగా ప్లాస్టింగ్ వర్క్ అయితే చేయించాలండి. అది కూడా నీట్గా ఈ విధంగా మిషన్తో గంటలు పెట్టుకొని చేయిస్తే బలంగా ఉంటుంది, మంచిదనమాట. ఓకేనండి.
సో మాకైతే ఎలక్ట్రికల్ work అంతా అయిపోయింది. అలానే సీలింగ్ గంటలు వేయడం కూడా అయిపోయిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు. మీరు కనుక ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నట్లయితే స్లాబ్ వేసేసి స్లాబ్స్ పద్నాలుగు రోజులు ఉంచి, అంటే సెంటరింగ్ ఉంచి వాటరింగ్ అంతా అయిపోయిన తర్వాత స్లాబ్ సెంటరింగ్ మొత్తం రిమూవ్ చేసి పట్టుకెళ్ళిపోయిన తర్వాత మీరు చేయించాల్సిన పని ఏంటంటే ఈ విధంగా ఎలక్ట్రికల్ work అయితే చేయించుకోవాలండి. ఎలక్ట్రికల్ work చేయించుకున్న తర్వాత మీరు గుమ్మాలు ముహూర్తం గట్టా పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో మేమైతే సెంటరింగ్ రిమూవ్ చేసిన వెంటనే ఎలక్ట్రికల్ work అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ మీరు చూడొచ్చు. ఎలక్ట్రికల్ work అయిపోయిన తర్వాత సీలింగ్ మొత్తం గంటలు వేయడం జరిగింది. అలానే ఈ ఎలక్ట్రికల్ బాక్స్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా డైరెక్ట్గా మనం ప్యాకింగ్ అయితే చేసుకోవాలండి. సో జనరల్గా ఏంటంటే ఎలక్ట్రికల్ బాక్స్లని ఇలా ఉంచేసి డైరెక్ట్ ప్లాస్టింగ్ చేస్తాము. అలా చేసినట్లయితే మాత్రం కన్ఫామ్గా మీకు ఏమవుతుందంటే ఎలక్ట్రికల్ పైప్స్ ఎక్కడెక్కడైతే వచ్చాయో అక్కడ ఎలక్ట్రికల్ పైప్స్ దగ్గర క్రాక్స్ అయితే కన్ఫామ్గా ఫామ్ అవుతాయండి. మీకు ప్రజెంట్ లేకపోయినా సరే కొన్ని రోజులకి తప్పకుండా క్రాక్లు అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఆ విధంగా ఉండకుండా ఉండాలంటే మనకి ఎక్కడెక్కడైతే ఎలక్ట్రికల్ పైపులన్నీ వస్తాయో చక్కగా పైపులు బాక్సులు మొత్తం ముందే మనం నీట్గా ప్యాకింగ్ చేసి అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇక్కడ మీరు చూసారు కదా, ప్రతి ఒక్కటి కూడా ప్యాకింగ్ చేసి ఉంటుందన్నమాట. అలానే ఎలక్ట్రికల్ వర్క్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మనకి ఇంజనీర్ ఒక ప్లాన్ ఇచ్చినా పర్లేదు, ఒకవేళ ఇంజనీర్ కానీ ఆర్కిటెక్చర్ కానీ మన సైట్ ఫాలోఅప్ చేసుకున్నారనుకోండి, వాళ్ళు ప్లాన్ ఇచ్చినా వాళ్ళు వచ్చి చూసుకున్నా ఓకే. ఒకవేళ మా సైట్కి ఇంజనీర్ గట్టా లేరన్నా మేము వే మేస్త్రి ఐడియాస్ మీద వెళ్తున్నాము, లేదంటే మేము ఓన్గా చేయించుకుంటున్నామంటే మాత్రం ఎలక్ట్రికల్ వర్క్లో మాత్రం ఒకటికి రెండు సార్లు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పాయింట్ కరెక్ట్గా మనకి ఎక్కడెక్కడ కావాలి, ఎక్కడ స్విచ్ బాక్స్ కావాలి, ఎక్కడ లైటు, ఇవన్నీ కూడా డీటెయిల్గా మీ ఎలక్ట్రికల్ work ఎవరు చేస్తారో వాళ్ళ సజెషన్స్ తీసుకోండి. అలానే మీకు అన్న ఇక్కడ మేము పెట్టాలనుకుంటున్నాం, ఇక్కడ పెట్టొచ్చా లేదని కనుక్కోండి. నాకు తెలిసినంత వరకు ఎలక్ట్రికల్ సజెషన్స్ తీసుకొని మీకు కంఫర్ట్గా ఎక్కడెక్కడ ఏం కావాలో డీటెయిల్గా వాళ్ళకి చెప్పండి. వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళు మీకు నీట్గా వర్క్ చేసి పెడతారనమాట. ఓకేనా. సో కొంతమంది ఏంటంటే ప్లాస్టింగ్స్ అన్నీ చేయించేస్తారు, ఇటు బాక్సులు అటు మార్చడం, అటు బాక్సులు ఇటు మార్చడం, మళ్ళీ అవి గాడీలు కొట్టడం, ఇవన్నీ కంగాలుగా ఉంటుందన్నమాట. జీవితాంతం మీరు ఉండాల్సిన ఇల్లు కాబట్టి స్లాబ్ work అయిపోయిన వెంటనే ఒకసారి ఆలోచించుకోండి మనకి ఎక్కడెక్కడ ఏమేమి కావాలి. ఎందుకంటే మీ ఓన్ హౌస్ కాబట్టి డ్రీమ్స్ ఆల్రెడీ ఉంటాయి, నా మా ఇంటికి ఇలా చేయించాలి ఇలా చేయించాలని. సో ఆ విధంగా నీట్గా చేయించుకుంటే బాగుంటుందన్నమాట. ఓకేనండి. సో ఆ విధంగా ఎలక్ట్రికల్ పైప్స్ అన్నీ కూడా ప్యాకింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మనం ఏంటంటే ఫుల్గా క్యూరింగ్ అయితే చేయాలండి. ఓకేనా. అలానే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేమైతే బటన్ మార్క్ అయితే రెడీ చేస్తున్నాము. అంటే ఇవి టైల్స్ పెంకులు, బటన్ మార్క్ పెట్టడానికి ఈ విధంగా కొడతామన్నమాట. ఈ వర్క్ అన్ని దగ్గరలా చేస్తున్నారు అని అయితే చెప్పలేమండి. అంటే కొన్ని దగ్గరలో చేయొచ్చు, కొన్ని దగ్గరలో చేయకపోవచ్చు. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ ప్లాస్టింగ్ చేస్తారు. మేమైతే మాత్రం బటన్ మార్క్ పెట్టిన తర్వాత ప్లాస్టింగ్ చేస్తామన్నమాట. ఫినిషింగ్ బాగుంటుంది, మనకి లోడ్ ఎక్కడైనా ఎక్కువైనా ఎక్కితే ముందే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే అండి వర్క్ చేయడానికి లేబర్ ఛార్జెస్ అన్నీ ఎక్కువ అవుతాయి అనమాట, అంటే బటన్ మార్క్ పెట్టేదానికి. సో మేస్త్రి మాట్లాడుకున్న దాన్ని బట్టే ఉంటుంది. ఓకేనా.
సో ఇక్కడ మీరు చూసారు కదా, ఎలక్ట్రికల్ పైప్స్ అన్నీ బిగించిన తర్వాత నీట్గా క్యూరింగ్ అయితే చేయాలండి. అంటే గోడలు ఇంకో మూడు నాలుగు రోజుల్లో మేము ప్లాస్టింగ్ చేస్తాము అన్నప్పుడు మాత్రం తప్పకుండా గోడలను అయితే ఈ విధంగా తడపాలి. గోడలు, సీలింగు మొత్తం కూడా. ఎందుకంటే మనం స్లాబ్ వేసినప్పుడు సెంటరింగ్ కొట్టడం ఇవన్నీ కలిపి ఒక వన్ మంత్ అయినా అవుతుందండి. సో ఆ వన్ మంత్ గ్యాప్లో మొత్తం డ్రై అయిపోద్ది అనమాట, మీరు ఎంత తడిపినా సరే. మళ్ళీ గోడలన్నీ పదునెక్కితే మనకి వర్క్ చేయడానికి బాగుంటుంది, మంచి ఫినిషింగ్ వస్తుంది ప్లాస్టింగ్ అనేది. ఓకేనండి, తప్పకుండా వాల్ ప్లాస్టింగ్ చేయించడానికి ఒక వన్ వీక్ ముందు నుంచి మళ్ళీ గోడలు అయితే నీట్గా తడపాలి. ఓకేనండి. అలానే మీరు ఓపెన్ స్లాబ్ వేసినా అంతేనండి. ఓపెన్ స్లాబ్ వేస్తే మనం తర్వాత బ్రిక్ వర్క్ చేస్తారు కదా, బ్రిక్ వర్క్ చేసిన తర్వాత ప్లాస్టింగ్ ఇంకో వన్ వీక్లో మేము చేయిస్తామనే ముందు మాత్రం గోడలు నీట్గా తడపాలి. ఓకేనండి. ఇంకా తరువాత ఇది ఫైబర్ మెస్ అంటారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఫైబర్ మెస్. ఇందులో మనకి స్టీల్ మెస్ కూడా ఉంటుంది, అంటే ఐరన్ మెస్ కూడా ఉంటుంది. ఇదైతే ఫైబరు. మేమైతే ఐరన్ రిఫర్ చేయను, ఎందుకంటే ఐరన్ మెస్ మనం వాడేటప్పుడు దాని చివర్లు పిసర్లు అనేవి చిన్న చిన్న ప్లాస్టింగ్ బయటకు వచ్చాయనుకోండి, అవి బయటకు వచ్చినప్పుడు ఏమవుద్దంటే అది మనం మెస్ అంటించేటప్పుడు సిమెంట్ ముద్దతో అంటిస్తాం, ప్లాస్టింగ్ చేసినప్పుడు చిన్న చిన్న పీసులు అనేవి ఉండిపోతాయి బయటికి, బైండింగ్ వైర్ టైప్లో. అవి మనం వాటరింగ్ చేసినప్పుడు ఏంటంటే పింపిరి పడుతుందండి. సో ఆ విధంగా పింపిరి పట్టినప్పుడు మనం పుట్టి పెడతాం కదా, పుట్టి పెట్టినప్పుడు ఆ పింపిరి కలర్ అనేది మనకి వాల్ మీద డైరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. సో అందుకే ఐరన్ మెస్ అయితే అవాయిడ్ చేయడం మంచిది. ఇది వచ్చేసి ఫైబర్ అండి, బాగుంటుంది. ఇది ఆన్లైన్లో కూడా మీకు దొరుకుతుంది. ప్లాస్టిక్ అదే ప్లాస్టింగ్ ఫైబర్ మెస్ అంటే మాత్రం ఉంటుంది. వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఓకేనా. సో ఓవరాల్గా మేమైతే డైరెక్ట్ లెంత్ అయితే తీసుకున్నాం, ఫోర్ ఫీట్ మెస్ తీసుకొని ఈ విధంగా నైన్ ఇంచెస్కి కట్ చేసుకున్నామండి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది ఇది కంపల్సరీగా యూస్ చేయాలని అంటే యూస్ చేస్తే మనకే మంచిదండి, లైఫ్ ఉంటుంది. అలానే క్రాక్స్ గట్టా ఫామ్ అవడం చాలా వరకు తగ్గుతుందండి. ఎందుకంటే ఇక్కడ మీరు చూసారు కదా, పిల్లర్ జాయింట్లో కావచ్చు, ఎలక్ట్రికల్ బాక్స్ దగ్గర ఇవన్నీ దగ్గర క్రాక్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఆ విధంగా క్రాక్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూడండి, డైరెక్ట్గా అంటే పిల్లరు వాల్ టు జాయింట్స్లో అనమాట, నాలుగు ఇంచులు కటింగ్ పిల్లర్కి నాలుగు ఇంచులు వాల్కి వచ్చినట్లు, తొమ్మిది ఇంచులు మెస్ మొత్తం నాలుగున్నర ఇంచులు నాలుగున్నర ఇంచులు వచ్చినట్లు మేము అంటించామన్నమాట. ఇలా ఓవరాల్గా అంటించామండి. యాక్చువల్లీ ఇక్కడ మేము టాప్లో అంటించాల్సిన పని లేదు, ఎందుకంటే మేము గోడలు కట్టిన తర్వాతే స్లాబ్ వేసాము, ఓపెన్ స్లాబ్ అయితే కాదు. కానీ ఓనరు అంటించేయండి బాబు పర్లేదు, మాకు సేఫ్టీ ఇంపార్టెంట్, మళ్ళీ క్రాక్స్ గట్రా వచ్చేసాయి అనుకోండి ఇబ్బంది అని అన్నారు. ఓకే సార్ మీ ఇష్టం అని చెప్పేసి మొత్తం ఇంకా ఓవరాల్గా అనమాట. అలానే మీరు ఓపెన్ స్లాబ్ వేసినా నార్మల్ స్లాబ్ వేసినా సరే ఆ మెస్ ఏం అయిపోదు. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ విధంగా డైరెక్ట్గా ఫైబర్ మెస్ అయితే మొత్తం అంటించాలండి. రూమ్కి మనకి ఎక్కడెక్కడ కార్నర్స్ అంటే పిల్లర్ కార్నర్స్, అదేవిధంగా బీమ్ బాటమ్ కార్నర్స్, అలానే ఎలక్ట్రికల్ పైప్స్ ఉంటాయి కదండి, ఎలక్ట్రికల్ పైప్స్ బాక్సులు ఫిట్ చేస్తాం కదా, వాటి దగ్గర గట్ల నీట్గా ఈ విధంగా ఫైబర్ మెస్ అయితే అంటించాలి. నేను ఇప్పుడే చెప్తున్నాను ఏంటంటే ఈ వర్క్ అంతా ఎంతైతే మీరు చేయించాలనుకుంటారో అంత బడ్జెట్తోనే వ్యవహారం అండి. అలానే టైం టేకింగ్ కూడా అవుతుంది అనమాట. ఎందుకంటే జనరల్గా మీకు తక్కువ రేటుకి ఎస్ఎఫ్టీ ఒప్పుకొని మెస్సలు గట్రా అంటించరు, వాటికి మళ్ళీ వేరేగా కూలీలు అయితే తీసుకుంటారు. ఓకేనండి. ఇక్కడ మీరు చూసారు కదా, కొన్ని కొన్ని నాలుగించుల వాల్స్కి ఎలక్ట్రికల్ బాక్సులు కొట్టేటప్పుడు ఇవతల నుంచి అవతలకి మొత్తం గాడి అయిపోద్ది అనమాట. అది మళ్ళీ మేము ప్యాకింగ్ చేస్తాం కదా, ఆ ప్యాకింగ్స్లో ఇటువంటి దగ్గర డైరెక్ట్గా ఇది అప్లై చేయొచ్చు అనమాట ఈ విధంగా.
అలానే ఈ మెస్ ఏంటంటే అండి, ఈ అంటించిన తర్వాత ఫుల్గా క్యూరింగ్ అయితే ఉండాలండి. ఈ మెస్ అంటించేసి మనం వెంటనే ప్లాస్టింగ్ చేయడానికి అయితే అవ్వదు, ఎందుకంటే ఇది ఉట్టి సిమెంట్తో అంటిస్తాం కాబట్టి. మీరు వెంటనే మెస్ ఇప్పుడు అంటించేసి వెంటనే ప్లాస్టింగ్ చేశారనుకోండి, అది పట్టదనమాట. ఓకేనా? సో మనం సిమెంట్తో కాబట్టి ఉట్టి సిమెంట్తోనే అంటించాలి ఇది. సో ఆ విధంగా అంటించినప్పుడు ఒక టూ డేస్ ముందే మనం అంటించుకొని దానికి ఫుల్గా క్యూరింగ్ చేసి మనం అప్పుడు ప్లాస్టింగ్ అప్లై చేస్తే బాగుంటుందండి. లేదంటే మాత్రం మీరు అంటించే వృధా, మళ్ళీ క్రాక్స్ అనేవి ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఓకేనండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం కూడా మెస్ అయితే అప్లై చేస్తున్నాం మేము. అలానే ప్లాస్టింగ్ work మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొంచెం బడ్జెట్ అయినా పర్లేదు నీట్గా చేయించుకుంటేనే మీకు మంచిదండి. ఇన్సైడ్ ప్లాస్టింగ్ కావచ్చు అండ్ అవుట్ సైడ్ ప్లాస్టింగ్ కావచ్చు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేయించేది కాదు, క్రాక్స్ ఫామ్ అయిపోయాయి అనుకోండి ఇంక ఇల్లంతా వేస్ట్ అనమాట. చెమ్మలు వచ్చేయడం కానీ క్రాకులు రావడం కానీ జరిగితే ఇంకంతే. ఇంకా ఇక్కడ మీరు చూసారు కదా, ఏది కూడా మేము ఎలక్ట్రికల్ పైపులు ఏవి కూడా డైరెక్ట్గా ఏది ప్లాస్టింగ్ ఉన్నదండి. మొత్తం ప్లాస్టింగ్కి ముందే, అంటే ఈ విధంగా మెస్ అంటించడానికి ముందే నీట్గా ఓవరాల్గా అంతా కలిపి మెస్ అంటించేసాము. పైపులు మొత్తం ప్యాకింగ్ చేసి ఈ విధంగా అంటించుకోవాలి మెస్ అనేది. సో ఈ విధంగా చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు క్రాక్స్ అనేవి రావు కన్ఫామ్గా. ఎక్కడో ఒక నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు రావు, ఒక ఫైవ్ పర్సెంటేజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా మాల్ మిక్సింగ్ రేషియో, మీరు క్యూరింగ్ చేయించుకుంటా తొందరగా గృహప్రవేశం అని దిగిపోవడం ఇటువంటివి చేస్తే తప్ప. సో అంతవరకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట ఈ మెస్ అనేది. ఓకేనండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతి ఒక్క బీమ్ బాటమ్స్లో ఇలా. అలానే మాల్ థిక్నెస్ ఎక్కడైనా ఎక్కింది అనుకోండి, అంటే లోడ్ ఎక్కువ ఎక్కుతుంది అంటే కాంక్రీట్ బెల్ట్లు కొన్ని కొన్ని దగ్గర లోపలికి వెళ్తాయి కదా, అటువంటి దగ్గర కూడా ఈ మెస్ అంటించడం మంచిదండి. ఓకేనా. ఇక్కడ మీరు చూడొచ్చు ఆల్రెడీ ఆ బాక్స్ దగ్గర మేము ప్యాకింగ్ చేసినప్పుడు చిన్న క్రాక్ ఫామ్ అయింది కదా, చూసారా మాల్ కొట్టినప్పుడు అలా అనమాట. సో ఆ విధంగా క్రాక్స్ ఫామ్ అయిన దగ్గర ప్రతి దగ్గర కూడా ఉండాలి. ఇది వచ్చేసి అవతల సైడ్ బాక్స్ నాలుగించీల గోడ కాబట్టి అవతల సైడ్ ప్యాకింగ్ చేసాం అదనమాట. సో ఈ విధంగా ఎలక్ట్రికల్ పైపులు మొత్తం క్లోజ్ చేసుకొని ఇల్లంతా కూడా ఈ విధంగా మొత్తం మెస్ అంటించుకోవాలండి. ఈ work జరుగుతున్నప్పుడే మీరు క్యూరింగ్ కూడా చేయాలన్నమాట. అంటే work జరుగుతున్నప్పుడు అంటే work జరుగుతున్నప్పుడు కాదండి, ఇప్పుడు work చేసి మేము ఈవినింగ్ వెళ్ళిపోతాం కదా, అప్పుడు తడపకుండా ఎర్లీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఒక వన్ అవర్ గట్టిగా నీట్గా తడపాలండి. అలా తడిపినట్లయితే ఈ మెస్ అంటించింది, అలానే ఈ ఎలక్ట్రికల్ బాక్స్ పైపులన్నీ బాగా ప్యాక్ చేసాం కదా, ఆ ప్యాకింగ్ చేసినంత నీట్గా క్యూరింగ్ అవుతుంది. అలానే వాళ్ళు కూడా డ్రై అయిపోయి ఉంటాయి కదండి, అవి కూడా పదును వస్తాయి అన్నమాట. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది, work కూడా నీట్గా ఉంటుందండి. అప్పుడు మీకు ఎలక్ట్రికల్ పైపుల దగ్గర క్లా క్రాక్స్ రావడం కానీ, అదేవిధంగా పిల్లర్స్ దగ్గర బీమ్ బాటమ్స్లో ఈ విధంగా క్రాక్లు అయితే రావండి. ఓకేనా. సో మేమైతే ఇక్కడ ఓపెన్ స్లాబ్ కాదు, మీరు ఓపెన్ స్లాబ్ వేసినట్లయితే మాత్రం కన్ఫామ్గా ఈ విధంగా మెస్ అంతా అప్లై చేయించండి. కొంచెం ఖర్చు అయినా సరే work అనేది చాలా నీట్గా ఉంటుంది. మీ ఇల్లు పుట్టిలన్నీ పెట్టి ఫాల్ సీలింగ్లు చేయించిన తర్వాత పగుళ్ళు కనిపించాయి అనుకోండి, చాలా దరిద్రంగా కనిపిస్తుంది అనమాట. సో ఆ విధంగా ఉండకుండా ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటంటే బటన్ మార్క్ work అయితే చేసుకోవాలండి.
ఈ బటన్ మార్కులు పెట్టడం కూడా రెండు విధాలుగా పెట్టవచ్చు. ఒకటి, రూమ్స్ అన్నీ కూడా మూలమట్టం తిప్పొచ్చండి. సో అదేంటంటే మనం స్టార్టింగ్ నుంచి మూలమట్టం ఏది తిప్పలేదనుకుంటే తిప్పొచ్చు, లేదంటే లేదు. సో మేమైతే స్టార్టింగ్ బ్రిక్ వర్క్ నుంచి కూడా మొత్తం మూలమట్టం చూసుకుంటున్నాం కాబట్టి డైరెక్ట్ బటన్ మార్క్ వర్క్ అయితే చేసామండి. ఓకేనా. సో ఇక్కడ మీరు చూడొచ్చు డీటెయిల్గా మెస్ అంటించడం అయిపోయింది, సీలింగ్ గంటలు వేయడం అయిపోయింది, అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడే మీరు గుమ్మాలు ఒకవేళ ముహూర్తం కానీ పెట్టుకున్నట్లయితే ఇప్పుడు మ్యాక్సిమం అందరూ కూడా గ్రానైట్ గుమ్మాలు ఇవే యూస్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మేము గ్రానైట్ గుమ్మాలు అదేవిధంగా టాటా స్టీల్ డోర్స్ ఇవి యూస్ చేద్దామన్నారనమాట. అందుకే మేము గుమ్మాలు ఫిట్టింగ్ చేయలేదు. ఇన్ కేస్ మీరు ఒకవేళ గుమ్మాలు ముహూర్తాలు కానీ తీసుకున్నట్లయితే ఆ టైంలోనే తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ పైప్స్ అన్నీ ప్యాకింగ్ చేసాం కదండి, ప్యాకింగ్ చేసి మెస్ అంటించినప్పటికీ మీకు గుమ్మాలు ముహూర్తం ఉన్నట్లయితే ముహూర్తం తీసుకొని నీట్గా గుమ్మాలు కూడా ఫిట్ చేసుకోవాలి. ఓకేనండి. సో ఇందాక మీరు స్టార్టింగ్లో చూసారు కదా, మేము ఏమైతే టైల్స్ మొత్తం రౌండ్గా కొట్టి నీటిలో నానబెట్టాను కదండి, బటన్ మార్క్ అని చెప్పాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదైతే బటన్ మార్క్ అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నాము. ఎందుకంటే ఓవరాల్గా మాకు గంటలు వేయడం ఇవన్నీ అయిపోయాయి కాబట్టి. ఓకేనండి. సో టైల్స్ అనేవి ఏంటంటే ఈ అమ్మకాలు పెట్టడం వల్ల ప్లాస్టింగ్ ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. అంటే డైరెక్ట్గా చేస్తే ఫినిషింగ్ రాదని అంటే ఫినిషింగ్ వస్తుంది, కానీ లెవెల్ అనేది కన్ఫామ్గా చిన్న చిన్న తేడాలు అనేవి వస్తాయన్నమాట. సో ఆ విధంగా తేడాలు రాకుండా పని నీట్గా అవ్వాలంటే మాత్రం తప్పకుండా ఈ బటన్ మార్క్ వర్క్ అయితే చేయించుకోవాలి. ఇదంతా కూడా మీకు ఎక్స్ట్రా వర్కేనండి. డైరెక్ట్ ప్లాస్టింగ్ చేసిందిను ఇలా మెస్ అంటించి ఎలక్ట్రికల్ పైపులు మొత్తం ప్యాకింగ్ చేసి ఈ విధంగా బటన్ మార్కు పెట్టి ప్లాస్టింగ్ చేసేది టైం టేకింగ్, ఖర్చుతో కూడిన వ్యవహారం అనమాట. ఎందుకంటే జీవితంలో ఇల్లు అనేది ఒకసారి కట్టుకునేది, మళ్ళీ మళ్ళీ చేయించుకునేది కాదు. సో దానికి మనం ఎంత నీట్గా పని చేయించుకుంటే అంత మంచిదన్నమాట. ఓకేనండి.
సో ఈ విధంగా బటన్ మార్క్ పెట్టిన దగ్గర నుంచి ఏమేం పని చేయించాలి, దేనికి ఎంత బడ్జెట్ అవుతుంది అనే వివరాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో లెంత్ ఎక్కువని పార్ట్లుగా కట్ చేశాను అనమాట. సో ఎవరు ఏమీ అనుకోవద్దు, ఓకేనా. So thanks for watching. For more such content subscribe to Manu Constructions YouTube channel. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. జై హింద్, బాయ్ బాయ్.